అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పండగ వేళ ఘోర ప్రమాదం, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో శనివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే భీమవరం ప్రాంతానికి చెందిన ఏడుగురు కలిసి కారులో అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి బయలుదేరారు. ఈ క్రమంలోనే కారు శంఖవరం మండల పరిధిలోని కత్తిపూడి వద్దకు రాగానే ఆగి ఉన్న లారీని వెనుక నుంచి అతివేగంగా బలంగా ఢీకొట్ట ఢీకొట్టడం అయితే జరిగింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు మహిళలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురికైతే తీవ్ర గాయాలయ్యాయని తెలుస్తుంది. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందజేయగా వారు స్పాట్కు చేరుకొని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు ఆ ముగ్గురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. జడ్చర్లపట్నంలోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై శుక్రవారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ముందు వెళ్తున్న కారును లారీని ట్రావెల్ బస్సు వెనుక నుంచి ఢీకొట్టడం అయితే జరిగింది. సో అక్కడ ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. జడ్చర్లపట్నంలోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై వంతెన దాటిన తర్వాత మూడు స్టార్ త్రీ స్టార్ హోటల్ సమీపంలో హైదరాబాద్ నుండి అరుణాచలం వైపు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో లారీ బోల్తా పడగా బస్సులోని ప్రయాణికులు, కారులోని ప్రయాణికులు స్వల్పంగా గాయపడగా ఇద్దరు మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక పట్టణ సిఐ ఆదిరెడ్డి, ఎస్ఐ చంద్రమోహన్ రావు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.